కురిసిన వర్షాలకి ఆమదాలవలస నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో, అంటే ముంపుకు గురైనటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా పంటలు పాడైపోయి, అలాగే ఈ వర్షాల వల్ల ఏమైందంటే వరి చేనులు పెట్టిన కుప్పల్లో కూడా నీరు వెళ్లి ధాన్యం రంగు మారిపోయే పరిస్థితి అనేది ఈ రోజు ఆమదాలవలస నియోజకవర్గంలో నెలకొని ఉందన్నమాట. సో ఆ విషయమై కలెక్టర్ గారికి వచ్చి ఫిర్యాదు చేయడం కోసం ఈ రోజు రావడం జరిగింది. దానికోసం ఆ ఫోటోలన్నీ తీసుకుని వచ్చి కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎందుకనంటే రైతాంగం అనేది మొన్న ఈ అకాల వర్షాలు అనమాట, వీటి కోసం చాలా నష్టం అనేది చేకూరడం జరిగింది అనమాట. ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా చూస్తే కొన్ని వందల హెక్టార్లు రైతులైనా నష్టపోయి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే రంగు మారిపోయిన ధాన్యం కానీ మొలకలెత్తిన ధాన్యాన్ని కానీ కొనుగోలు చేయాల్సిందిగా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేయడం జరిగింది. ఇది ఒక విషయం అయితే, రెండో విషయం ఇంకోటి ఏంటంటే ఈవిడ ఉన్నారు ఒకసారి అమ్మ రామ్, ఈవిడ బూర్జ మండలం పిఎల్ దేవిపేటకు చెందినటువంటి కమ్యూనిటీ ఫెసిలిటేటర్ అనమాట. ఈవిడ భర్త చనిపోయి 3 నెలలు అయింది. అలాగే ఇద్దరు ఆడపిల్లలతో ఉందన్నమాట. ఈవిడ్ని ఎటువంటి కారణం కూడా లేకుండా కమ్యూనిటీ ఫెసిలిటేటర్ గా పనిచేస్తున్న ఎటువంటి కారణం కూడా లేకుండా కేవలం రాజకీయ దురుద్దేశంతోనే, తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదనే ఒక దురుద్దేశంతో ఈవిడ్ని తొలగించడం జరిగింది. ఈవిడ పాపం భర్త చనిపోయి ఇద్దరు ఆడపిల్లలతో బతుకు నేర్చడమే చాలా కష్టంగా ఉన్న పరిస్థితుల్లో ఇలాంటి పనులు చేయడం అనేది రాజకీయంగా మంచిది కాదని చెప్పేసి హెచ్చరిస్తూ ఆ విషయాన్ని రిప్రజెంట్ చేయడం కోసం కలెక్టర్ గారిని ఈరోజు కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. ఇంకా ముఖ్యంగా మూడో విషయం ఏంటంటే పొందూరు మండలంలో అనేక గ్రామాల్లో పంచాయతీ తీర్మానాలు కూడా లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా మండల తీర్మానం కానీ పంచాయతీ తీర్మానం కానీ లేకుండా అన్ని వర్కులు, ఇటు NREGS వర్కులు అయితేనే లేకపోతే 15th finance వర్కులు అయితేనే శాంక్షన్ చేయిస్తూ పంచాయతీల్ని ప్రజల మధ్యన ఎన్నికైనటువంటి, ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి సర్పంచుల్ని అగౌరవపరుస్తూ ఈరోజు ఎమ్మెల్యే ఏంటంటే అలాంటి దారుణమైన పనులు చేస్తున్నాడు అనమాట. దీన్ని అధికారులు ఒత్తాస పలుకుతున్నారు. ఈ అధికారులందరికీ ఒకసారి వార్నింగ్ ఇచ్చే విధంగా కలెక్టర్ గారికి ఏంటంటే రిప్రజెంట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏమైనా ఆ బుద్ధి మార్చుకోకపోతే అధికారులు ఖచ్చితంగా రేపు పొద్దున్న కోర్టులో వెళ్ళి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ మూడు విషయాలు రిప్రజెంట్ చేయడం కోసం ఈ రోజు కలెక్టర్ grievance రావడం జరిగింది. Thank you.